హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు పాపం 3 టైమ్స్ అడిగారు, మీరు First day బబుల్ని తీసుకురాగానే తీసిన వీడియోస్ పెట్టండి అని. యాక్చువల్లీ నేను First day పెద్దగా తీయలేదు, తీసినా కూడా అంత క్లియర్గా లేవు. కాకపోతే అడిగారు కాబట్టి పెడుతున్నాను. ఫస్ట్ బబుల్ని తీసుకురాగానే దాన్ని ఒక బాక్స్లో తెచ్చాను. ఆ బాక్స్లోంచి తీయగానే దాని రియాక్షన్ ఇదనమాట. అంటే ఆ బాక్స్లో ఒక 13 hours 14 hours journey చేసింది కదా చెన్నై టు హైదరాబాద్. తీసుకురాగానే అది రిలాక్స్ అవ్వడానికి అలా హ్యాపీనెస్తో అలా అలా చేసిందనమాట. ఆ తర్వాత నేను చేసిన ఫస్ట్ పని ఏదన్నా ఉంది అంటే దానికోసం పేపర్స్ కొన్నాను. ఎందుకంటే కేజ్ కింద వేయాలి కదా. సో ఒక స్క్రాప్ మార్కెట్కి వెళ్ళి కొన్నాను. ఆ తర్వాత ఆ బబుల్ని తీసుకురాగానే, అంటే ఏ బర్డ్నైనా ఒకవేళ మీరు ఎవరైనా కొంటుంటే బర్డ్ని తీసుకురాగానే అది వెంటనే ఎగిరేయాలి, మనతో అలవాటు అయిపోవాలి, మనతో ఆడాలి అని అనుకోకూడదు. అది ఎంత హ్యాండ్ టేమ్ అయినా మనం తీసుకొచ్చిన ఇల్లు వేరు, దానికి కనపడే మనుషులు వేరు, అది ఉండే సరౌండింగ్స్ అంతా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి కొంచెం అవి ఫస్ట్ రోజు సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వవు. కొన్ని అయితే ఒక 2-3 వీక్స్ కూడా పట్టే ఛాన్స్ ఉంది. సో మొత్తం మీద మనం పేషెంట్గా చాలా ఓపికతో వాటిని మచ్చిక చేసుకోవాలి, ఎంత హ్యాండ్ టేమ్ అయినా కూడా. అలా ఏవో కొన్ని రేర్గా ఉంటాయి, తేగానే కలిసిపోయేవి. సో మొత్తం మీద తీసుకొచ్చిన తర్వాత దాన్ని మార్నింగ్ 8కో ఏమో వచ్చాను నేను దాన్ని తీసుకొని. అంటే వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో వెళ్ళాను చెన్నై, వచ్చేటప్పుడు బస్సులో వచ్చాను. ఎందుకంటే ఫ్లైట్ అంటే మళ్ళీ చాలా అప్రూవల్స్ అవి ఇవి ఏవేవో ఉంటాయి, కార్గోలో వేయాలి, చాలా పెద్ద ప్రాసెస్, అందుకని బస్సులో తీసుకొచ్చాను. సో ఒక 5 hours ఏమో దాన్ని అలా వదిలేసిన తర్వాత ఫ్రూట్స్ పెట్టాను, ఫ్రూట్స్ కొంచెం తినింది. ఆ తర్వాత ఇక్కడ నేను హ్యాండ్ ఫీడ్ ఇస్తున్నాను, ఎందుకంటే అది ఇంకా సపోర్ట్ ఫీడ్ మీద ఉండేది. సపోర్ట్ ఫీడ్ అంటే రోజుకి వన్స్ ఇలా హ్యాండ్ ఫీడింగ్ ఇస్తారు. హ్యాండ్ ఫీడింగ్ ఇవ్వడానికి A19 అని ఒక ఫార్ములా ఉంటుంది. ఫార్ములా అంటే పౌడర్ అనమాట. ఆ పౌడర్ని వేడి నీళ్ళలో కలిపి మళ్ళీ గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచి ఇలా సిరంజ్లో ఇవ్వాలి అనమాట. మనం బర్డ్ ఏజ్ బట్టి దాని యాక్టివ్నెస్ బట్టి దానికి ఫీడ్ ఉంటుంది. నేనైతే 3 or 4 ఇచ్చేవాడిని సిరంజెస్, ఒక్కొక్కటి 30 ml ఉండేది. ఆ తర్వాత దాన్ని కేజ్లో అలవాటు చేయాలి అని కేజ్లో వేసాను. కేజ్లో అసలు ఉండేది కాదు ఫస్ట్లో, హడావుడి చేసేది, బయటకు వచ్చేస్తానని లోపల పరిగెత్తేది, అటు ఇటు ఎగిరేది, దూకేది, అది ఎక్కడ ఇంజూరీ అయిపోతుందో, దెబ్బలు తగులుతాయని నాకు భయం వేసేది. అందుకని మరీ ఎక్కువ హడావుడి ఉన్నప్పుడు నేను వెళ్ళి కాసేపు వెళ్ళి అక్కడ నిలబడేవాడిని. అక్కడ నిలబడితే నన్ను చూసి కాసేపు అక్కడ ఉండేదన్నమాట. మళ్ళీ నేను బయటకు మళ్ళీ నేను ఆ పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ హడావుడి స్టార్ట్ చేసేది. అంటే నేను వెళ్తే మాత్రం కాసేపు బాగానే ఉండేది, అంటే ప్రశాంతంగా కూర్చున్నట్టు కూర్చునేది. ఇంకా అందుకని దాన్ని కేజ్లోనే ఉంచి కాసేపు దాంతో ఇంటరాక్ట్ అవ్వడానికి ట్రై చేసేవాడిని. ఎందుకు అంటే అది ఆ గోల్ చేయగానే తీసేస్తే మళ్ళీ దానికి ఓకే ఇలా చేస్తే బయటకు తీస్తారని అర్థం అవుతుంది.
సో కాసేపు అలా ఉండేది, మళ్ళీ కాసేపు గోల్ చేసేది అనమాట. ఇంక ఇలా అది కొంచెం గొడవ చేసినప్పుడల్లా నేనే వెళ్ళి చేసేవాడిని. ఆ తర్వాత ఇంక ఇలా కాదని నేనే కాసేపు కేజ్లో దూరి దానికి కేజ్ అలవాటు చేయడానికి బాధలంతా. అయితే ఇప్పుడు మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు, అసలు కేజ్లో ఎందుకు వేయాలి, ఇంట్లో బయటే తిరగచ్చు కదా, బయట వదిలేయచ్చు కదా, దాన్ని ఎందుకు కేజ్లో వేయడం అనవసరంగా అని మీకు డౌట్ రావచ్చు. కేజ్లో ఖచ్చితంగా అలవాటు చేయాలి. రీజన్ ఏంటి అంటే మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా పనిలో ఉన్నప్పుడు కానీ పిల్లులో లేకపోతే ఇంకేదైనా వచ్చి అటాక్ చేయొచ్చు. లేదు మేము అన్ని తలుపులేసేసి ఉంటాం, పిల్లులు రావు కదా అని మీరు ఒకవేళ అనొచ్చు. అయినా కూడా ఏంటి అంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు ఇవేంటి అంటే వీటికి కొరకడం అలవాటు ఉంటుంది అనమాట. ఏది కనిపిస్తే అది కొరుకుతుంటాయి, చెక్కలు కానీ వైర్స్ కానీ ఏదైనా. అలా ఏదైనా ఎలక్ట్రిక్ వైర్ కొరికిందంటే ఎలక్ట్రిక్ షాక్ అవుతుంది. లేకపోతే ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళేటప్పుడు ఫ్యాన్ మర్చిపోయి వేసేసి వెళ్ళినా ఇది ఎగిరేటప్పుడు ఇంజూర్ అవుతాయి అన్నమాట. వీటిలన్నిటికీ సొల్యూషన్ అనమాట కేజ్ కొంతసేపు అలవాటు చేయాలి రోజులో. కేజ్ రోజంతా దానిలో వేసేసి ఉంచకూడదు, అదొకటి మళ్ళీ. సో మొత్తం మీద అలా అలా కేజ్ కూడా అలవాటు అయింది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఇంకా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా pets మీద ఇంట్రెస్ట్ ఉన్నా, బర్డ్ లవర్స్ ఉన్నా మన వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా బబుల్ని చూసి ఎంజాయ్ చేస్తారు. వీలైతే మన బబుల్ని ఇండియా వైడ్ పాపులర్ చేద్దామండి, వీలైతే షేర్ చేయండి. అవంతి గారు ఇంకా చాలా క్వశ్చన్స్ అడిగారు, వీలైతే నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. అలాగే మీకు ఎవరికైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా అడగండి, వీడియోస్ చేసేద్దాం. Thank you for watching.